చెప్పి ఈపు ఈపు చింతపండు చేసే టైం దగ్గరలోనే ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. నేను ఒక్కటే మాట చెప్తున్నా, కొంతమంది ఇక్కడ పాలకుర్తిలో ఇక్కడ రాగానే మా నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు, అన్నా కొద్దిగా పోలీసు వాళ్ళు అతి చేస్తుర్రే అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఎరికే, ఇక్కడనో అక్కడనో ఏదో సందుకున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, దో సాల్ రెండేళ్లలో మళ్ళీ వస్తున్నాం, యాది పెట్టుకోండి. ఎవడెవడైతే ఎక్కువ నగరాలు చేస్తుండో తోక తోక కత్తిరించే బాధ్యత నాది. దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీరేమి పీకలేరు, మీరేమి పీకలేరు. మీ నాయకుడు రేవంత్ రెడ్డి గాడే ఏం పీకలేడు. వాడు గింత పొట్టోడాడు. వానికి మాత్రం పొట్టోనికి మాత్రం ఒకటే చెప్తున్నా నేను, రే మొక్కుకో మొక్కుకో, ఎన్ని దేవుళ్ళు ఉన్నారు అన్ని దేవుళ్ళకు మొక్కుకో. తప్పిదారి మళ్ళా గులాబీ జెండా గెలిచిందా పొట్టోడా నీకుంటదిరా, నీకుంటది. కేసీఆర్ ను పట్టుకొని లేకపోతే కేసీఆర్ ను పట్టుకొని ఎటువంటి మాటలు మాట్లాడతావు? ఎవడరా నువ్వు? నాకు అది అడుగుతా. కేసీఆర్ తెలంగాణ తెచ్చినాడు, ఎక్కడున్నాడు ఈ పొట్టోడు? సంచులు మోసుకుంటా చంద్రబాబు సంచులు మోసుకుంటా లేడు. సమైక్యవాదుల సంచులు మోసిన బ్రోకర్ నా కొడుకు ఇవాళ కేసీఆర్ తిడుతుండేడు. అందుకే అంటున్నా, ఒక్కసారి లంగ మాటలకు దొంగ మాటలకు మోసపోయి ఈ హౌలగాళ్ళకు అవకాశం ఇస్తే, ఆ రోజు చెప్పిండు వాడు ముందే ఏమన్నాడు, వెనకటి రోజులు తెస్తా అన్నాడు. మీరు ఏమో తెస్తారో అనుకున్నారు, వచ్చినాయి వెనకటి రోజులు? మళ్ళా లైన్లలో నిలబడే రోజులు వచ్చినాయా? యూరియా బస్తా కోసం మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే రోజులు వచ్చినాయా? కానీ గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ ఉన్నప్పుడు ఒక ఆటో అన్నకు ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే పొలం కాడ మంచిగా యూరియా బస్తాలు వేసిపోతున్నాయి, అవునా కాదా? ఇలా ఉన్నదా పరిస్థితి? ఇంకొక మాట నేను అడుగుతా మిమ్మల్ని, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా చూసుకున్నాడు? ఒక కన్న తండ్రి పిల్లల్ని ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకున్నాడు. ఇక్కడ ఎవరైనా బీడీలు చుట్టే అక్కజల్లెలు ఉన్నారా? ఇక్కడ బీడీలు చుట్టేటోళ్ళు ఎవరు లేరా? అట్లే ఒంటరి మహిళలు ఎవరైనా ఉన్నారా? కేసీఆర్ గారు ఎప్పుడన్నా ఓట్ల కోసం అబద్ధాలు చెప్పిండా? పొట్టోని లెక్క ఓ నేను గివి చేస్తా గవి చేస్తా నరికిండా? ఆరు గ్యారంటీలు నూరు రోజులను అబద్ధాలు చెప్పిండా? ఓట్ల కోసం చెప్పిండా? చెప్పలే. కళ్యాణ లక్ష్మి చెప్పలే ఓట్ల కోసం, రైతు బంధు చెప్పలే, మేనిఫెస్టోలో కేసీఆర్ కిట్టు చెప్పలే, గొర్రెలు ఇస్తా అని చెప్పలే, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే, బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే. ఏ నీకు దండం పెడితే ఆగురా, ఏం చెవులు ఊరుతున్నావు నువ్వు? నా చెవులు ముత్తుకుంటే నేను ఇట్లా మాట్లాడతా ఆగు, నేను ఆగు, నీకు దండం పెడతా, ఆగబట్టు ఆగబట్టు ఆగు, మస్తుకున్నారు మంది ఆగు ఆగు. నేనేమంటున్నా అంటే ఒక్క మాట కూడా అబద్ధం మాట చెప్పలే కేసీఆర్. గెలిచినాక కడుపులో తెలంగాణ మీద ప్రేమున్నోడు కాబట్టి, తెలంగాణ దుఃఖం తెలిసినోడు కాబట్టి, తెలంగాణ పేదల గురించి గుండెల్లో ఆర్తి ఉంది కాబట్టి కేసీఆర్ గారు మాట ఇవ్వకపోయినా ఒక ఆడపిల్ల లగ్గం చేసుకుంటే మేనమామ లెక్క లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చిండు. అది చూసి అది చూసి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, లక్ష రూపాయలు ఎప్పుడు వస్తున్నాయో ఏందో, మేము తులం బంగారం ఇస్తాం మీదికెళ్ళి అన్నారు. ఇక మా ఆడపిల్లలకు బంగారం సెంటిమెంట్ బాగా పాడవుతుంది. బంగారం అనగానే ఆయనతో మొక్కలు పడ్డారు.
ఏమైంది ఇప్పుడు? బంగారం వస్తుందా? నేను ముందే చెప్పిన మీకు, వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు ఎత్తుకపోయే దండుపాలెం దొంగలు వీళ్ళు అని చెప్పిన. దండుపాలెం దొంగనా కొడుకులు వీళ్ళు, యాది పెట్టుకొని స్టువర్టుపురం దొంగలు అని ఉంటారు. ఆ గట్ల ఈ కాంగ్రెస్ వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి యాననో దగ్గర ఊళ్ళో పెట్టి ఇక కాంగ్రెస్ దొంగలను బోర్డు పెట్టాలి, గంత దొంగనా కొడుకులు. అందుకే చెప్పిన మా రోజు నమ్మలే మీరు, తొర్రూరు చక్కగా ఇన్లే. ఒకటే యాది పెట్టుకోండి, ఒక తప్పు ఓటేస్తే ఐదేళ్ళ అవస్థ పడాలి. ఒక తప్పు ఓటు ఆఖరికి వస్తారు, ఇప్పుడు రేపు వస్తారు. ఝాన్సమ్మ దగ్గర బగ్గ పైసలు ఉన్నాయి, డాలర్లు ఉన్నాయి, ఏం చేస్తుంది? మీ అందరికి ఓటుకు ఐదు వేలు పదివేలు చేతిలో పెడుతుంది. ఒక నిమిషం ఒక్క నిమిషం మంచిగా తీసుకోండి. ఐదు వేలు ఇస్తే ఝాన్సమ్మ వచ్చి ఐదు వేలు ఇస్తే మంచిగా అడుగురు, ఏం అడగాలి? అవు అక్క మరి మిగిలిన పైసలు.